మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి మిథున రాశి ఈ మిథున రాశి వారికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మరి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మిథున రాశి వారికి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ మలపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని పరిశీలించిన తర్వాత మనకి ఈ గురుగ్రహము మనకి పద్నాలుగు మే తర్వాత మిథున రాశిలోకి జన్మరాశిలోకి ఎంట్రల్ అవుతున్నాడు అక్కడి నుంచి మార్పులు ఉంటాయండి ఇంతవరకు కోర్టు సమస్యలతో అనవసరమైనటువంటి తగాదాలతో మీ తమ్ముళ్లతో ఆస్తులు దెబ్బేస్తున్నారని చెప్పి మీ తమ్ముళ్ళు మీ పైన మీ అన్నలు మీ పేద అపార్థాలు చేసుకున్నటువంటి వాళ్ళు అలా అనేక రకమైనటువంటి కోర్టు ఇబ్బందులు పోలీస్ స్టేషన్లు ఇవన్నీ కూడా పోతాయి మీకు జన్మరాశిలోకి వచ్చినటువంటి గురుడు ఇంకొకటి చేస్తాడు ఏంటంటే అది రొట్టె దరికి మనకి నేతలో పడిన విధంగా ఎలా ఉంటుందంటే చక్కగా ఈ దీని నుంచి కోర్టు సమస్యలను తప్పించుకున్నామంటే ఇప్పుడు మీకు అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి అంటే బాగా బిర్యానీలు పిజ్జాలు బాగా తింటారు మిగులు రష్ వాళ్ళు తిండి బాగా డిస్టర్బన్ అవడం పక్కన మోషన్స్ పట్టుకున్నా మళ్ళీ ఆ పూట ఈ యొక్క బిర్యానీ పడాల్సిందే స్పైసీ ఫుడ్స్ అంటే ఇష్టం కాబట్టి మీకు అలాంటి కనుక మానేయకపోతే ఇంటస్టైన్ ఇన్ఫ్లమేషన్ అనేటటువంటి వ్యాధి రావడానికి అవకాశాలు ఉంటాయి ఇప్పటికే ఆల్రెడీ తలనొప్పులు మైగ్రేన్లు రావడం అలాగే ఇప్పుడు మన ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ రావడం కాబట్టి ఇలాంటివన్నీ పోగొట్టుకోండి చక్కగా అంటే ప్రివెన్షన్ ఇస్ బెటర్ అంట్లు మంచిగా డిసిప్లిన్గా తినండి స్పైసీ ఫుడ్లు ఎంజాయ్మెంట్లు ఇలాంటివన్నీ చేయకూడదు అలాగే ఈ మిథున రాశి వారికి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మళ్ళీ మనకి రెట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ వస్తాడు వస్తాడనమాట మిథున రాశిలోకి వస్తాడు అప్పుడు కూడా చాలా బాగుంటుంది చక్కగా అంటే ఐదు డిసెంబర్ నుంచి మనకి బా మళ్ళీ బాగుంటుంది అలాగే ఇకపోతే శని దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ఇరవై తొమ్మిది మార్చ్ రోజున ఈ యొక్క శని రాశిలోకి ఎంటర్ అవుతారు దీనివల్ల ఏమవుతుందంటే రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని గ్రహం మీకు ప్రమోషన్స్ని ఇస్తుంది మిథున రాశి వాళ్ళకి చిన్న చిన్న ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి జరుపుతారు తక్కువ తక్కువ జీతాలు వస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఎక్కువ ఎక్కువ జీతాలు ఇవ్వడం జరుగుతాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు రేణింపు కనబడుతుంది అద్భుతంగా మీరు మిథున్ రాశి వాళ్ళు దూసుకెళ్ళిపోతారు కాకపోతే ఈ మిథున్ రాశి వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క బుధగ్రహ ప్రభావం వలన వీళ్ళు ఎలా ఉంటారంటే అండి ఈ యొక్క బుధుడు మూడు అక్టోబర్ నుంచి మీరు భర్త మాట ఎలాగో వినరు తల్లిదండ్రుల మాట చిన్నప్పుడు వినలేదు పెద్ద గురువుల మాట అన్నా వినాలి కదా ఏమే ఉండవు ప్రపంచం అంతా కూడా మీ మాట వినాలనుకొని ఏం చేస్తారంటే కొత్త కొత్త పరిచయాలు మీరే చేసుకుంటారు చేసుకొని వాళ్ళు మీకు మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై తర్వాత మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని వదిలేస్తారు అప్పటి నుంచి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా జరగకుండా మీరు ఉండాలి అంటే దాని పట్ల వర్క్ పట్ల నిబద్ధత కేవలం నేను హార్డ్ వర్క్ నుండి నేను చాలా నిజాయితీ పరాలండి నేను చాలా నిజాయితీ పరు అంటే సరిపోదు మేము చాలా సేవలు చేస్తామండి చేయి పేద ప్రజలకు చేయి సేవ రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైన జరగదీసేస్తారు ఈ సంవత్సరం పంట ఖరీదైనటువంటి ఫోన్లు ల్యాప్టాప్లు కాస్ట్లీ గ్యాడ్జెట్స్ అన్ని కూడా మీ పిల్లలకు ఇచ్చేస్తారు ఖరీదైనటువంటి వస్తువులు ఇళ్లలో నింపేస్తారు అప్పులు చేసినటువంటి వాళ్ళు అప్పులు తీర్చేస్తారు అలాగే మీకు రావాల్సినటువంటి అప్పులు కూడా మీకు తీర్చివేయడం జరుగుతుంది ఇక కొంతమంది ఎవరైతే ఈ మిథున్ రాశి వాళ్ళు ఎవరైతే విద్యార్థులు అవినీతి లేకపోతే పెళ్లి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి దుఃఖాన్ని కలిగిస్తూ వీళ్ళు తమ ప్రియుడితో లేచిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఎలూప్మెంట్ ఏం జరుకోకుండా చూసుకోండి జాగ్రత్తగా అంటే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మనకి ఆ గ్రహాలు అలా ప్రేరేపిస్తాయన్నమాట కాబట్టి దీంట్లో లవ్లు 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 అనుకుంటే మగాళ్ళకి చివరకు లాస్ట్గా చెప్పే గతి మిగులుతుంది అనమాట ఆ అమ్మాయి చదువుకు చదువుకొని జాబ్ తెచ్చుకొని వాళ్ళ నామ చూసి సంబంధం చేసుకుని వెళ్ళిపోద్ది మగపిల్లల పని ఇంతే అనమాట ఇక దేవదాసులాగా తిరగడమే బాదర్సుగా కాబట్టి పద్దెనిమిది జూలై బుధుడు నా వక్రిస్తాడు ఇక్కడ ఈ యొక్క కర్కాటక రాశిలో అందువలన మనం ఈ టైంలో డేంజర్ పీరియడ్ అనమాట మీరు ప్రేమ వ్యవహారాలు అట్ల జోలికి ఎలా కానీ మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టు వినండి మీ అన్నను మీ తమ్ముళ్ళు చెప్పినట్టు వినండి అలాగే ఇరవై నాలుగు నా బుధుడు ఏం చేస్తాడంటే చక్కగా మంచి ఆలోచనల్ని మంచి ఫ్రెండ్స్ని మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే ఇరవై ఒకటి ఆగస్టు రోజున మీ బంగారం మీ ఇళ్లలో ఉన్నటువంటి బంగారాన్ని పోగొట్టడం జరుగుతుంది మీ లవర్స్ అడిగారు కదా అని తీసుకెళ్ళి ఇంట్లో మీ తల్లిదండ్రులకి చెప్పకుండా దొబ్బేసి ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు అంటే మీరు నన్ను అడగొచ్చు ఏమండి మరి ఇలా చెప్తున్నారు ఏంటండి అని దొబ్బేసిన వాళ్ళు కూడా మా స్టూడెంట్స్ ఉన్నారమ్మ వాళ్ళ అమ్మ నగర్లో అడుగుమోతీనగర్లో ఉంటుందని ఏమండి గారు ఒక నెల ముందు చెప్పారు దబ్బేస్తుందని అది మా అమ్మ దొబ్బేసిందా మా మనవరాలు దొబ్బేసిందా చెప్పండి అంటది అక్కడే ఉంటుంది పాపం వాళ్ళ అమ్మమ్మ ఏ ఆవిడ ఏం చేస్తుంది పాపం మరి అమ్మాయి ఇప్పుడు డబ్బులు దొబ్బేసి పార్టీలు వాళ్ళ ఫ్రెండ్స్కి మరి ఇవ్వడం అనేటటువంటివి జరుగుతుంది ఇలాంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక జ్యోతిష్ కూడా అన్ని కోణాల్ని పరిశీలించే అనుభవంతో చెప్తాడు అంతేగాని మీకు మీకు అనుభవం ఎంతమ్మా ఎంతో చూసుకోవాలా అంటే కొడుకుని తల్లి నమ్మడానికి లేదు తల్లి కొడుకుని నమ్మడానికి లేదు భర్తను భార్యను నమ్మడానికి నో మరి జీవితం అంటేనే పెద్ద నాటకం అయిపోయింది కాబట్టి దీంట్లో ఎవరేమీ ఆక్షేపించాల్సినటువంటి అవసరం లేదు అందరూ బ్రహ్మాండమైన ఎన్టీ రామారావు లాంటి మహానటులు అనమాట కాబట్టి ఈ యొక్క శుక్రుడు ఇరవై డిసెంబర్ తర్వాత చక్కగా ధనుసు రాశిలోకి వస్తాడు అప్పుడు మీకు స్టాండర్డ్నెస్ అనేటటువంటిది వస్తుంది అవును మీరు ఫారెన్ వెళ్ళాలనుకునేటటువంటి ఫారెన్లు డబ్బు పిచ్చే కదా బాగా సంపాదించాలా డబ్బు ఇలా చేయాలా పోగేయాలా అంతే కానీ ఎవరికి దేవుడు భక్తి ఇవేం ఆ పెద్దలు వినయం ఎథిక్స్ ఇవన్నీ ఉండవు కదా ఇప్పుడు ఇరవై డిసెంబర్ తర్వాత మీరు అనుకున్నట్టుగా మీరు విదేశాలకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి విద్యార్థులందరూ కూడా చదువుతారు వివాహాలు కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి తర్వాత పౌల్ట్రీస్ హ్యాక్చరీస్ కొడుగుడ్ల వ్యాపారము తర్వాత నేల వ్యాపారము పాల వ్యాపారము కళ్ళ కళ్ళు వ్యాపారము ఇలాంటివన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా మీకు ముందుకు సాగుతాయి అన్నమాట ఇక ఈ యొక్క మిథున రాశి వాళ్ళు వీళ్ళు చేసేటటువంటి పనులు ఇతరులు కాపీ కొట్టే విధంగా ట్రెండ్ సెట్అప్లు అయిపోతారు మీరు అంటే ప్రతి పని ముందు మీరు చేసేయడము ముందు మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి ఈ సంవత్సరం మీకు అనేకమైనటువంటి ప్రైజులు రావడానికి అవకాశాలు ఉంటాయి మరి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అవనాయండి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా హీరోయిన్లు హీరోయిన్లు యాంకర్లు వీళ్ళ పరిస్థితి బాగుంటుంది తర్వాత పండితులు ఎవరైతే ఉన్నారో సినీ సంగీత సాహిత్య కళా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బాగా చాలా బాగుంటుంది దొంగ బాబాలుగా స్వామీజీలుగా ఉన్నటువంటి వాళ్ళు బాగా సంపాదిస్తారు ఈ మిథున దాసుకి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క మహిళల దగ్గరికి వచ్చేసరికి ఎంతకాలం ఏమండి మరి అంటే తయారైపోతారు తయారైపోతారనమాట మిథున్ రాశిలో ఇప్పటికే ఆల్రెడీ ఫెమిలియర్గా ఉన్నారు ఎడిటర్ గారు ఈ మిథున్ రాశి రెండో ని ఫస్ట్ కి యాడ్ చేసుకోండి ఇప్పుడు ఈ మిథున్ రాశి వాళ్ళకి చక్కగా హరిదాసులు ఇలాంటి వాళ్ళందరూ కూడా హరికథలు చెప్పేటటువంటి వాళ్ళు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు చక్కగా గుర్తింపబడతారు పారితోషకాలు ఎక్కువ వస్తాయి సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి టెక్నీషియన్స్కి కెమెరామ్యాన్స్కి వీళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట కాబట్టి ఎవ్వరైనా సరే మనం ఈ ఈ రాశి వాళ్ళు రచయితలుగా తర్వాత అనేకమైనటువంటి కలెక్టర్లుగా రకరకాల ఫీల్డ్లో ఉన్నారు అయితే ఈ యొక్క మనకి కుజగ్రహం ఎప్పుడంటే అండి మనకి పదిహేడు ఫిబ్రవరిన కుజుడు మనకి మిథున్ రాశిలోకి వస్తాడు అక్కడ ఒకసారి జాగ్రత్త పడాలా దాన్ని దాటిన తర్వాత ఇరవై ఎనిమిది జూలై తర్వాత కుజుడు మిమ్మల్ని డీఫేమ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి అంటే మీ పేరు ప్రతిష్టలు బా బగనాం చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ రాశుల వాళ్ళు అనేటటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి చేసుకొని రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలోంపావు ఉలవల్ని తీసుకొచ్చి ఆవు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ లేదా చిత్రవర్ణం అన్ని కలర్లు ఉన్నటువంటి బట్టని మనం పేద బ్రాహ్మణికి దానం చేయడం ద్వారా మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మరి అలాగే ఈ యొక్క గణపతికి గరికగడ్డని తీసుకోండి గరికగడ్డని తీసుకొని మీకు గణపతి మహారాజుకి కుడుముల్ని బూందీని తీపు బూందీని లడ్డూల్ని కుడుముల్ని వీటిని నైవేద్యంగా పెట్టి మీరు గ గరికగడ్డతో ఓం గణేశాయ నమ అనే మంత్రంతో కనుక మీరు పూజాధికారులు చేసుకుంటే ప్రతిరోజు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అంతా కూడా శుభమస్తు